సావిత్రి వ్రతం అనేది భారతీయ సాంప్రదాయాలలో ప్రత్యేక స్థానం కలిగిన పవిత్రమైన వ్రతం. ఇది ప్రధానంగా వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయువు, ఆరోగ్యం మరియు శుభకళ్యాణం కోసం చేస్తారు. ఈ వ్రతం వెనుక ఉన్న ప్రధాన కథ సావిత్రి, సత్యవాన్ కథ. సావిత్రి తన భర్త సత్యవానిని యమధర్మరాజు నుండి కాపాడిన అద్భుతగాథ ఈ వ్రతానికి ఆధారం. ఆమె ధైర్యం, భక్తి, పవిత్రత, తనీత్వం మరియు మానసిక స్థైర్యం ఈ వ్రతాన్ని మహిమాన్వితం చేశాయి. సావిత్రి ఓ మహాపతివ్రత. ఆమె తన భర్త సత్యవాన్ పరమభక్తుడు. యమధర్మరాజు సత్యవానిని తీసుకెళ్లినప్పుడు సావిత్రి అతనిని వెంబడిస్తూ యమునిని తన నిబద్ధతతో, వివేకంతో మెప్పించి తన భర్త ప్రాణాలను తిరిగి పొందింది. ఈ కథతో సావిత్రి వ్రతం ప్రారంభమైంది. ఈ వ్రతం సాధారణంగా జ్యేష్ఠమాసం అమావాస్య నాడు లేదా వటసావిత్రి వ్రతంగా చేస్తారు. ఉత్తర భారతదేశంలో వటవృక్షం కింద ఈ వ్రతం చేస్తారు. ఉదయం స్నానం చేసి పట్టుబట్టలు ధరించి మంగళసూత్రం, గాజులు, కుంకుమ అలంకరించాలి. సావిత్రి, సత్యవాన్ మరియు యమధర్మరాజు చిత్రాల ముందు దీపం వెలిగించి పూజ చేయాలి. వటవృక్షం చుట్టూ ఐదు, ఏడు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. వ్రతకథ శ్రద్ధగా చదవాలి లేదా వినాలి. పూజ అనంతరం వంట చేసిన ప్రత్యేక నైవేద్యాలు, పాయసం, లడ్డూ మొదలైనవి భగవంతుడికి సమర్పించి ఆ తరువాత తింటారు. ఈ వ్రతం ఫలితంగా భర్తకు దీర్ఘాయువు, కుటుంబ సమృద్ధి, శాంతి, ఐక్యత, స్త్రీకి పతివ్రత ధర్మం పట్ల గౌరవం. సావిత్రి వ్రతం పతివ్రతా ధర్మానికి ప్రతీక. ఇది భారతీయ సాంప్రదాయాల్లోని స్త్రీల ఆత్మశక్తిని, భక్తిని, ధైర్యాన్ని, ప్రేమను ప్రతిబింబిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించే మహిళలు సావిత్రి లాంటి మహాత్ముల బాటలో నడుస్తూ తమ జీవితాలను పవిత్రంగా తీర్చిదిద్దుకుంటారు.